ఓం శాంతి. పవిత్ర ధనం యొక్క స్వరూపము. పవిత్ర ధనం యొక్క విషయంలో ఎప్పుడైతే ఈశ్వరీయ జ్ఞానం లభించిందో అప్పుడే లోతైన విషయాలు తెలిసాయి. పవిత్ర ధనం యొక్క అర్థశాస్త్రము చాలా సుందరమైనది మరియు లోతైన విషయము. ఈనాడు ప్రపంచంలో అనేక ప్రకారాలైన భ్రష్టాచారము, దొంగతనము, లంచాలు చాలా పెరిగిపోయాయి. వీటన్నిటికీ ఒకే కారణం, పవిత్ర ధనాన్ని ఉపయోగం చేయకపోవటం. ఎలాగైతే ఎలాంటి ఆహారము అలాంటి మనస్సు అని చెప్తారు, అలాగే ధనం విషయంలో కూడా ఎలాంటి ధనము అలాంటి మనస్సు అంటారు. ఎక్కడ మన ధనం ఉంటుందో అక్కడే మన మనసు ఉంటుంది. ఈ మనసు పైన ఆహారము మరియు ధనం యొక్క ప్రభావం చాలా ఉంటుంది. ఈరోజు ప్రపంచంలో నల్లధనాన్ని అనేక దేశాల్లో సర్వమాన్య రూపంలో ఉపయోగంలోకి తెస్తున్నారు. నల్లధనం అనేక ప్రకారాలైనటువంటి అర్థాలు కలిగి ఉంది. అందులో ఒకటి, ఏ ధనం పైన ప్రభుత్వానికి యథార్థ రూపంలో పన్నులు చెల్లించారో ఆ ధనాన్ని నల్లధనము అంటాము. దాంతోపాటు రెండవ అర్థము, అసత్య రూపంలో అనగా అయథార్థ రూపంలో ఏ విధంగా కష్టపడకుండా పొందిన ధనాన్ని కూడా నల్లధనమే అంటారు. అది ఎలా అంటే దొంగతనం ద్వారానో లేక లంచాల రూపంలోనో పొందిన ధనము. తాము శ్రమించి చెమటోడ్చి సంపాదించిన ధనాన్ని శుద్ధమైన ధనము, వైట్ మనీ అంటారు. కానీ ఈ ఈశ్వరీయ నియమానుసారంగా ఈ శుద్ధ ధనాన్ని కూడా పవిత్ర ధనము అనలేము. అది ఎలా అంటే కేవలం శాకాహారి పదార్థాలతో వండిన ఆహారాన్ని మనం పవిత్ర భోజనము అనలేము. కానీ ఆ వంట చేసిన వారు కూడా పవిత్ర యోగి అయి ఉండాలి. పరమాత్మ యొక్క స్మృతిలో ఉంటూ వండినటువంటి ఆహారం పరంపిత పరమాత్మ యొక్క మధుర స్మృతిలో స్వీకారం చేయబడినటువంటి ఆహారాన్ని పవిత్ర భోజనము అంటాము. మరియు అలాంటి ఆహారం ద్వారా మనస్సు పవిత్రంగా అవుతుంది. అదేవిధంగా శుద్ధమైన ధనము పవిత్ర ధనంగా అప్పుడే అనబడుతుంది ఎప్పుడైతే ఆ ధనాన్ని పరమాత్మ స్మృతిలో సంపాదిస్తారు.
అందుకే కర్మయోగి వ్యక్తి ద్వారా సంపాదించిన ధనాన్ని పవిత్ర ధనము అంటారు. కర్మయోగానికి పరిభాష కూడా ఈ ఈశ్వరీ జ్ఞానంలో చాలా సుందరంగా చెప్పబడింది. ఒక ఈశ్వర్య వరదానంలో ఈ విషయం కూడా చెప్పబడింది. కర్మ అనగా వ్యవహారము మరియు యోగం అనగా పరమార్థము. అందుకే కర్మయోగి అంటే వారు ఎవరి కర్మల్లో వ్యవహారము మరియు పరమార్థము ఈ రెండు పూర్తిగా సమన్వయమై ఉంటాయి. మరియు వ్యవహారం కూడా స్వయాన్ని నిమిత్తులు అనగా ట్రస్టీ అనుకొని చేస్తారు. వ్యవహారంలో కూడా కర్మలు శ్రీమత ఆధారంపై చేయబడి ఉండాలి. శ్రీమతం యొక్క ఆధారం పైన ఆదర్శ గృహస్థి సమయాన్ని 3 సమాన భాగాల్లో విభజించడం జరిగింది. 8 గంటలు శరీర విశ్రాంతి కోసం, భోజన పానీయాల కోసం, కర్మల కోసం. 8 గంటలు లౌకిక వ్యవహారం యొక్క కర్మల కోసం, మిగతా 8 గంటలు అలౌకిక పురుషార్థం కోసం. ఈ ప్రకారంగా లౌకిక మరియు అలౌకిక వ్యవహారం మధ్య మధ్యలో 8 గంటలు విభజన చేయబడింది. మరి ఎప్పుడైతే లౌకిక వ్యవహారము శ్రీమతం యొక్క ఆధారం పైన చేస్తారో అప్పుడే ఆ విధంగా ఆర్జించిన ధనాన్ని పవిత్ర ధనము అని అనవచ్చు. ప్రపంచంలో సామాన్య రూపంలో అయితే కష్టపడి శ్రమించి సంపాదించిన ధనాన్ని శుద్ధ ధనమే అంటారు. కానీ వారి యొక్క కర్మలు మరియు వ్యవహారంలో శ్రీమతం యొక్క పాలన యొక్క సూక్ష్మ బలం రావటం వలన ఆ ధనాన్ని పవిత్ర ధనము అంటాము. ఎప్పుడైతే నేను అమెరికాలో పవిత్ర ధనానికి సంబంధించిన విషయంపై ఉపన్యాసిస్తున్నాను, అప్పుడు ఆ సభలో నుండి ఒక వ్యక్తి లేచి తన జేబులో నుండి $100 నోట్ తీసి నన్ను అడిగారు, ఇందులో నలుపు ధనం ఎక్కడ ఉంది అని. నల్లధనం అని చెప్పడానికి ఈ నోట్లో నల్లధనం ఎక్కడుంది అని అడిగారు. అప్పుడు నేను వారికి ఇదే సమాధానం చెప్పాను. తల్లి ద్వారా పిల్లల కోసం వండిన ఆహారంలో ఏదైతే సూక్ష్మ బలం ఉంటుందో ఆ బలం హోటళ్ళలో వండినటువంటి ఆహారంలో ఉండదు. ఈ విషయాన్ని మీరు ఒప్పుకుంటారా అని అడిగాను. అప్పుడు అతను చెప్పాడు, నిజమే, ఈ విషయాన్ని నేను ఒప్పుకుంటాను అన్నారు. అప్పుడే నేను అతనితో ప్రశ్న వేశాను, ఆ ఆహారంలో తల్లి యొక్క స్నేహము మరియు బలము ఉంటుంది, దాన్ని మీరు ఎలా గుర్తుపట్టగలరు? అప్పుడు ఆ వ్యక్తి చెప్పారు, ఈ బలమైతే ఆ భోజనం ద్వారా పిల్లలపైన పడేటువంటి ప్రభావం ద్వారా తెలుసుకోవచ్చు అని.
అప్పుడు నేను అన్నాను, అదేవిధంగా దొంగతనం ద్వారాను లేక ఇతర విధాలుగా భ్రష్టాచారం ద్వారాను సంపాదించిన ధనం యొక్క ప్రభావం మన ఆలోచనలపైన పడుతుంది, దాంతో మనకు అర్థమవుతుంది అని చెప్పాను. ఈ విశ్వ పరివర్తన కార్యంలో శివబాబా ధనం యొక్క ప్రయోగం గురించి ఏవైతే విషయాలు చెప్పారో అందులో ఈ విషయాన్ని ముఖ్యంగా పెట్టారు. ఈ ధనము బాబా యొక్క యోగి పిల్లల ద్వారానే ఇవ్వబడాలి అని చెప్పారు. అందుకే బాబా బండారి పైన విశేషంగా రాయించబడింది. బండారి పైన కేవలం విద్యార్థుల కోసము అనే రాయబడి ఉంటుంది. అదే పవిత్ర ధనము ఈశ్వరీయ సేవలో ఆర్థిక బల రూపంలో పనికి వస్తుంది. అనగా దానిపైనే మన యొక్క ఆర్థిక వ్యవస్థ నడుస్తుంది. ఆర్థిక వ్యవస్థ క్షేత్రంలో ఇది చాలా క్రాంతికారి విషయం, అలౌకికమైనటువంటి విచారము. ఎందుకంటే శిక్షణ క్షేత్రంలో ఏదైతే అర్థశాస్త్రం ఉందో అందులో ఇది స్పష్టంగా నేర్పిస్తారు. అర్థశాస్త్రము మరియు నీతి శాస్త్రము ఈ రెండింటి మధ్యలో ఎలాంటి సమన్వయం ఉండదు. అందుకే ఎవరు ఎలా ధనం సంపాదించాలి అంటే అలా సంపాదించగలుగుతారు. ధనం సంపాదించేటువంటి విషయంలో నీతి శాస్త్రానికి ఎలాంటి బంధనం ఉండదు, నీతి యొక్క బంధనం ఏదీ లేదు. కానీ పవిత్ర ధనం యొక్క పరిభాషలో పవిత్ర ధనానికి ఆధారం పవిత్రత అనగా నీతి. నీతిపూర్వకంగా సంపాదించిన ధనాన్ని శుద్ధమైన ధనము అంటారు. తినండి, తాగండి, సరదాలు చేసుకొనండి. ఏదైతే తత్వజ్ఞానం ఈరోజు భౌతిక ప్రపంచంలో వచ్చేసింది, ఆ స్థానంలో పవిత్ర ధనానికి ఆధార స్తంభం త్యాగము, తపస్య మరియు సేవ. ఈ మూడింటి యొక్క ఫలస్వరూపం పవిత్ర ధనం తయారవుతుంది. పవిత్ర ధనమే పవిత్ర ప్రపంచానికి ఆధారశీలమవుతుంది. ఈ ఆధారంపైనే జ్ఞానము మరియు భక్తి యొక్క మధ్య ధనం యొక్క విషయంలో ఏదైతే విరోధ అనుభవాలు ఉన్నాయి అవి కూడా మనకు అర్థమవుతాయి. భక్తిలో ధనాన్ని మాయ అని నమ్ముతారు. దాని ఫలస్వరూపంగా ధనం యొక్క శక్తితో ఏదైతే విశ్వ పరివర్తన కార్యం జరగాలో దాని ద్వారా భక్తి మార్గం యొక్క ఆర్థిక శాస్త్రము వంచితమవుతుంది. పవిత్ర ధనము మరియు పవిత్ర కర్మల యొక్క విషయంలో ఏదైతే శ్రేష్టమైన విచారధార ఉందో దానికి బదులుగా కర్మ సన్యాసం అనే విషయాలు ఎదురుగా వచ్చేశాయి.
వికారాలను సన్యాసం చేయడానికి బదులుగా ధనాన్ని సన్యాసం చేయటం అనే విషయం వచ్చేసింది. ఎప్పటి వరకు వికారాలపైన విజయం పొందము అప్పటి వరకు వికర్మల యొక్క ఖాతా సమాప్తం అవ్వదు. అందుకే పాపకర్మలు అవుతూ ఉంటాయి. ధనాన్ని మాయ అనుకోకుండా ధనం ద్వారా తమ సౌభాగ్యాన్ని తయారు చేసుకోవాలి అనేటువంటి ఈ కొత్త విషయం ఈ జ్ఞాన మార్గంలో మనకు అందినటువంటి కానుక. ఓం శాంతి.